అయితే భగవాన్ మీరు బాగానే చెప్తున్నారు, నీ దృష్టిని నువ్వు బయటికి ఇంద్రియ విషయాలలోనికి జగత్తులోనికి ప్రసరింప చేసినప్పుడే ఆ దాని కష్టాలు, దాని సుఖాలు, దాని బాధలు నీకు కలుగుతున్నాయి. కాబట్టి నీ దృష్టిని అంతర్ముఖం చేసుకో. అంటే నిదురలో ఇవేవీ లేని ఒక స్వస్థితి ఉంది కదా, దాని వైపుకి తిప్పుకో, ఇవన్నీ పోతాయి అంటున్నారు. బానే ఉంది, కానీ మరి అది స్వార్థపరత్వం కాదా? నా సుఖాన్ని నేను చూసుకుంటూ నేను ఈ జగత్తు విషయాన్ని అలాగే వదిలేసి నా నిద్రాస్థితిలోని సుఖంలోకి నేను వెళ్ళడం ఇది స్వార్థపరత్వం కాదా అని అడిగాడు. అంటే మహర్షి అన్నారు, ప్రపంచం నీకు బాహ్యంగా కాదు, సో ప్రపంచం నీకంటే వేరుగా లేదు. నువ్వు వ్యక్తి భావనతో దేహ భావనతో చూస్తున్నావు గనక ప్రపంచం నీకంటే వేరుగా ఉందని నువ్వు అనుకుంటున్నావు. నిన్ను నీవు దేహంగా భ్రమపడుతున్నావు కనుక నీకు ఈ జగత్తు బయటగా బయట ఉన్నట్లు తోచి దాని బాధలన్నీ కనిపిస్తున్నాయి. దేహమన్న పరిధిలో నుంచి చూస్తూ ఉండడం వల్ల ఈ జగత్తు నీకంటే వేరుగా తోచి దాని బాధలన్నీ నీకు కనిపిస్తున్నాయి. అవి నిజంగా అవి నిజం కాదు. నువ్వు సత్యం కోసం వెతుకు, అప్పుడు ఈ మిథ్యా జ్ఞానాన్ని వదులుకోగలుగుతావు. అసలు ఏమిటిది ఇలా మెలకువలో ఉండి నిద్రలో లేకుండా పోతోందే? ఈ మెలకువలో ఉన్నదే సత్యమైతే మరి నిద్రలో కూడా ఉండాలి కదా. నిద్రలో ఉండకుండా పోతోంది ఏమిటి? కాబట్టి దీన్ని సత్యమని నమ్మచ్చా? లేకపోతే నిద్రలో ఏమీ లేకుండా పోతోంది దాన్ని సత్యం అనుకోనా అని ఒకసారి ఆలోచించు. ఈ రెండూ నీకే కదా తెలుస్తున్నాయి.
అవునమ్మా.
నిద్రలో ఏమీ లేకపోవడము, మెలకువలో అన్నీ ఉండడము. నిద్రలో ఏమీ లేకపోయినా నువ్వు సుఖస్వరూపంగా ఉండడము, మెలకువలో ఏవో ఏవో నీకంటే వేరుగా తోచి ఆ తోచిన జగత్తులో రకరకాల సుఖ దుఃఖాలన్నీ కలుగుతున్నాయన్నటువంటి భ్రమ కలిగించి దాన్ని నేను రక్షించాలి అనుకున్న ఒక భావన కూడా నీకు కలుగుతోంది ఎప్పుడు? మెలకువలో. ఇవి రెండు నీ చేత తెలియబడుతున్నాయి కదా. అవి కూడా కాసేపు ఉంటున్నాయి, కాసేపు ఉండకుండా పోతున్నాయి. కాబట్టి ఇప్పుడు నీవు మేల్కొని ఈ దేహాన్ని నేను అనుకుంటూ ఈ పరిధిలో నుంచి చూసేసరికి జగత్తు నీకంటే వేరుగా ఉందని, అది సుఖాలతో ఉందని, దుఃఖాలతో ఉందని భావాలతో ఉన్నావు.
ఈ దేహము నేనన్న పరిధిలో ఉన్నావు గనుక,
హ్మ్.
అందుచేత అవి నిజాలు కావు. కాబట్టి నిజమైన సత్యం కోసం వెతుకు, అప్పుడు నువ్వు ఈ మిథ్యా జ్ఞానాన్ని వదిలేసుకోగలుగుతావు అన్నారు భగవాన్.
హ్మ్.
ఇప్పుడు ఆ పృచ్ఛకుడు, మహానీయులు ప్రజాసేవకులు ఎందరెందరో ఉన్నారు కదా, కానీ వారు ప్రపంచ క్లేశ సమస్యలను పరిష్కరింపలేకపోతున్నారు. ఎంతో మహానీయులు ఉన్నారు, ప్రజాసేవకులు ఉన్నారు, ఎందరెందరో ఉన్నారు, కానీ వారెవరూ ఈ ప్రపంచపు దుఃఖాలని వీటి సమస్యల్ని తీర్చలేకపోతున్నారు ఎందుకు అని అడిగాడు.
హ్మ్.
ఇప్పుడు మహర్షి అన్నారు, వారు వారు అహం ప్రత్యయములు. ఏ నేను నా నిజస్వరూపమైన ఏ తేజస్సు స్వరూపమైన నిజమైన నేను ఉందో, పరమాత్మ ఉందో దాని వల్ల ప్రతిఫలించి ఉన్నట్లు కనిపిస్తున్న వాళ్ళు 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 స్వయం శక్తివంతులు కారు.
హ్మ్.
కాబట్టి వారి అశక్తత వాళ్ళకి ప్రపంచపు మరి దుఃఖాలని సాయపడేటువంటి శక్తి వాళ్ళకి లేదు.
హ్మ్.
ఎందుకు? వాళ్ళకి స్వయం శక్తివంతులు కాదు గనక.
హ్మ్.
అందుకు వాళ్ళు మహానీయులైనా సరే ప్రజాసేవకులైనా సరే వాళ్ళ ఆ క్లేశాలు అందుకు వాళ్ళు పరిష్కరించలేకపోతున్నారు. ఎందుకు? ప్రజాసేవకులము కదా, మహానీయులము, గొప్పవారు అని నువ్వు ఎవరిని అంటున్నావో వారికి స్వయం శక్తే లేదు. అంచేత వారు ఈ సమస్యను పరిష్కరించలేకపోతున్నారు.
హ్మ్.
వారే గనక ఆత్మస్థితులైతే చక్కగా ఈ జగత్తు వేరే విధంగా ఉండేది. ఈ రాయ ఈ నాయకులు, ఈ ప్రజాసేవకులు కూడా మరి ప్రపంచ క్లేశాన్ని పరిష్కరించాలని నానాయాతనలు పడి కూడా పరిష్కరింపలేకపోతున్నారు. ఎందుకు, ఏమిటి కారణమా అని వాళ్ళు మేము ఎందుకు పరిష్కరించలేకపోతున్నాము, మాకెందుకు ఈ శక్తి చాలడం లేదు అని గనక వాళ్ళు అంతర్ముఖులే ఆత్మస్థులైతే వారికి తెలుస్తుంది.
హ్మ్.
ఏమని తెలుస్తుంది? ప్రత్యేకించి ఏ పరిష్కారము చేసేవాడెవడూ లేడు, అది అలా కాసేపు ఉండి తొలగేది, అది సత్యము కాదు అన్న సంగతి.
అవునమ్మా.
మరి అతను ప్రత్యేక మహాత్ములు ఎందుకు సాయి ఎందుకు సాయపడడం లేదు? మరి అటువంటి నేనే సత్యము, నేను తేజస్వరూపాన్ని, నా యందు అవి తోచేటువంటి స్వల్ప స్వల్ప దృశ్యాలే అన్న సత్యాన్ని పొందిన వారు కూడా సహాయం చేయొచ్చు కదా
హ్మ్.
అంటున్నాడు అతను. ఇప్పుడు మహర్షి అన్నారు, వారు సాయపడడం లేదని నీకెలా తెలుసు?
బహిరంగ ఉపన్యాసాలు, శారీరక కర్మలు కదా, వస్తు ప్రదానాలు, దాన ధర్మాలు చెయ్యడాలు, ఇవన్నీ మహాత్ముల మౌనానికి సరిపోతాయనుకుంటున్నావేమో. బహిరంగంగా గొప్ప గొప్ప ఉపన్యాసాలు ఇస్తూ, శరీరంతో గొప్ప గొప్ప కార్యక్రమ కార్యక్రమాలు చేస్తూ, వస్తువుల్ని ధనాన్ని దానాలు చేస్తూ, ఇవన్నీ ఎంతో గొప్పవారు అనుకుంటున్నావు. అవన్నీ మహాత్ముడైనటువంటి ఒక జ్ఞాని యొక్క మౌనానికి సాటి రావు. ఇతరులు చేసే దానికంటే వారే హెచ్చు సహాయం చేస్తున్నారు. ఆ జ్ఞానులే, తమ స్వరూపమును ఎరిగినటువంటి జ్ఞానులే ఇతరులందరికంటే గొప్ప సహాయాన్ని ఈ ప్రపంచానికి చేస్తున్నారు అన్నారు భగవాన్. అప్పుడు ఆ పృచ్ఛకుడు, సరేలేండి భగవాన్, ప్రపంచాన్ని బాగు చేసేందుకు మేము ఏం చెయ్యాలి చెప్పండి. ఈ ప్రపంచాన్ని బాగు చేయాలి, మహనీయుల సంగతి వదిలేయండి, మహాత్ముల సంగతి సరే, కానీ నేను నేను ఈ ప్రపంచాన్ని బాగు చేయాలి, ఏం చేయాలి నేను అన్నాడు. మహర్షి అన్నారు, ఏ నొప్పులు ఏ బాధలు లేకుండా నువ్వుంటే మరెక్కడా నీకు ఏ నొప్పులు ఉండవు, ఏ బాధలు ఉండవు. అసలు బాధ అంటే ఏమిటి? ప్రపంచాన్ని నువ్వు నీకంటే వేరుగా చూస్తున్నావు, అదే అందుకే నీకు బాధ కలుగుతోంది. గనక ప్రపంచాన్ని బాగుపరచాలి అంటే నువ్వు ఏ నొప్పి ఏ బాధ లేకుండా ఉండు. ఏవో ఏవో జరుగుతున్నాయిలే, వాటి పట్ల అయ్యో అమ్మో అని ఏమీ అనకుండా ఉండు చాలు. మరి నీకెక్కడ ఏ నొప్పులు కనిపించవు. అసలు బాధ అంటే ఏమిటంటే ప్రపంచాన్ని నువ్వు నీకంటే వేరుగా చూస్తావు, అక్కడ దుఃఖాలు ఉన్నాయి అనుకుంటావు. ఈ జగత్తు, ఈ క్లేశాలు రెండూ నీలో ఉన్నవే. ఈ ప్రపంచము నీలోనే ఉంది, ఈ బాధలు నీలోనే ఉన్నాయి. నువ్వు అంతర్ముఖుడవైతే ఏ నొప్పి ఉండదు.